కోర్టులో ఎవరైనా దోషిగా తేలితే ఏమవుతుంది? సాధారణంగా శిక్ష పడుతుంది అనుకుంటాం. కాని ఆ శిక్ష విధించే ప్రక్రియలో కూడా ఓ పెద్ద నాటకమే నడుస్తుంది. అలాంటి ఓ భారీ ఆర్థిక మోసం కేసులో శిక్ష ఖరారయ్యే సమయంలో జరిగిన ఆసక్తికరమైన వాదోపవాదనల గురించి ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. జడ్జిగారు సుత్తితో ఒక దెబ్బవేసి గిల్టీ అని చెప్పగానే కథ అయిపోదు. నిజానికి అసలు కథ అప్పుడే మొదలవుతుంది. శిక్ష ఎంత వెయ్యాలి, ఎందుకు వెయ్యాలి అనే దానిపై పెద్ద పోరాటమే జరుగుతుంది. ఇంతకీ ఏం జరుగుతుంది ఆ తర్వాత? ఈ మొత్తం కోర్ట్రూమ్ డ్రామాను మనం ఒక ఐదు అంకాలుగా చూద్దాం. మొదట క్షమాభిక్ష కోసం ఎలా అడిగారో, తర్వాత కఠిన శిక్ష కోసం ఎలా వాదించారో, ఆపై జడ్జిగారు ఏం తీర్పిచ్చారో, ఆ తర్వాత వచ్చిన లీగల్ ట్విస్ట్ ఏంటి, చివరికి తుది తీర్పు ఎలా వచ్చింది. వీటన్నిటినీ మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. సరే, ఇక మొదటి అంకంలోకి వచ్చేద్దాం. శిక్ష ఖరారు చేసే ముందు దోషులు కోర్టు ముందు నిలబడి దయ చూపించమని వేడుకున్నారు. తమ శిక్షను తగ్గించమని వాళ్ళు చేసిన ఎమోషనల్ అప్పీలేంటో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి దోషుల్లో ఒకరైన అనిల్ జిందాల్ మాటల్లోనే వినండి. నేను ముసలివాడిని, ఆరోగ్యం అస్సలు బాగలేదు, నా గుండెలో ఎనిమిది స్టెంట్లు ఉన్నాయి, ఆర్థికంగా పూర్తిగా చితికిపోయాను, నా కుటుంబాన్ని పోషించేది నేనొక్కడినే, దయచేసి నా మీద జాలి చూపండి అని ఆయన కోర్టును వేడుకున్నాడు. ఇక మిగతా వాళ్లు కూడా దాదాపు ఇదే దారిపట్టారు. ఒకరేమో మా నాన్నకి ఎనభై ఏళ్లు, ఆయన్ని చూసుకునేది నేనే అన్నారు. ఇంకొకరేమో నా పిల్లలు పెళ్లి వయసుకొచ్చారు అన్నారు. ఆరోగ్య సమస్యలు, కుటుంబ బాధ్యతలు, మేం కేవలం చిన్న ఉద్యోగులం, మమ్మల్ని వదిలేయండి అంటూ ఇలా రకరకాల కారణాలు చెప్పారు. కాని కథకు ఇది ఒకవైపే. రెండోవైపు చూస్తే ప్రాసిక్యూషన్ వాదన పూర్తిగా వేరేలా ఉంది. వాళ్లు బాధితులు కాదు, వాళ్లు దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసిన నేరగాళ్లు అని ప్రాసిక్యూషన్ చాలా గట్టిగా వాదించింది. ప్రాసిక్యూషన్ వాళ్ల వాదనలో ముఖ్యంగా వైట్ కాలర్ క్రైమ్ అనే పదాన్ని నొక్కి చెప్పింది. అంటే ఇది ఏదో ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కాదు. ఇలాంటి నేరాలు మొత్తం సమాజం మీద, దేశ ఆర్థిక వ్యవస్థ మీద చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి, ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తాయి అని వాదించారు. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, మూడు వందల అరవై మూడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు. ఇది చిన్న విషయం కాదు గదా. ఈ మోసం వల్ల బ్యాంకుకు, అంటే పరోక్షంగా ప్రజలకు జరిగిన నష్టమిది. ఈ ఒక్క సంఖ్య చాలు నేరం ఎంత తీవ్రమైందో చెప్పడానికి. మేం మొదటిసారి తప్పు చేశాం అని వాళ్ళంటుంటే ప్రాసిక్యూషన్ వాళ్ల పాత చిట్టా మొత్తం బయటపెట్టింది. ఇది చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఒక్కొక్కరి మీద వందల సంఖ్యలో క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. అనిల్ జిందాల్ మీద ఏకంగా రెండు వందల ఇరవై కేసులున్నాయి. ఇది చూశాక వాళ్లది అమాయకత్వమని ఎలా నమ్మటగం? సరే, ఇప్పుడు బంతి జడ్జిగారి కోర్టులో పడింది. ఒకవైపు దోషుల ఎమోషనల్ అప్పీల్, మరోవైపు ప్రాసిక్యూషన్ బలమైన వాదనలు. ఈ రెండిట్నీ బ్యాలెన్స్ చేస్తూ న్యాయమూర్తి ఒక నిర్ణయానికి రావాలి.
న్యాయమూర్తి చాలా విషయాలను పరిగణంలోకి తీసుకోవాల్సొచ్చింది. దోషుల వయస్సు, వాళ్ల కుటుంబ పరిస్థితులు, మరోవైపేమో వాళ్ల నేర చరిత్ర, సమాజానికి జరిగిన నష్టం, నేరం చేసిన తీరు, భవిష్యత్తులో ఇలాంటి నేరాలు జరగకుండా ఉండాలంటే కఠిన శిక్ష వేయాల్సిన అవసరం, ఇలా అన్ని కోణాల్లో ఆలోచించారు. చివరికి తీర్పు వచ్చింది. నలుగురు ప్రధాన దోషులకు ఐదేళ్ల వరకు కఠిన కారాగార శిక్ష విధిస్తూ కోర్టు తీర్పిచ్చింది. దీంతో మొదటి అంకం ముగిసింది. కతిక్కడతో అయిపోయిందనుకుంటే పొరపాటే. ఇక్కడే అసలైన ట్విస్ట్ మొదలయింది. రెండవ అంకం. శిక్ష పడిన తర్వాత డిఫెన్స్ లాయర్లు ఒక కొత్త లీగల్ పాయింట్ రైజ్ చేశారు. ఆ శిక్షకాలాన్ని ఎలాగైనా తగ్గించాలని చూశారు. వాళ్ల వాదనకు ఆధారం చట్టంలోని సెట్ ఆఫ్ అనే ఒక కాన్సెప్ట్. సింపుల్గా చెప్పాలంటే, ఒక వ్యక్తి కేసు విచారణ సమయంలో కొంతకాలం జైల్లో ఉంటే ఆ కాలాన్ని ఫైనల్గా పడిన శిక్ష నుండే తగ్గించాలి. దీన్నే సెట్ ఆఫ్ అంటారు. సో ఇప్పుడు కోర్టులో రెండు వాదనలున్నాయి. డిఫెన్స్ ఏమంటోందంటే, వీళ్లు వేరే సంబంధిత కేసుల్లో చాలా ఏళ్లు జైల్లో ఉన్నారు కాబట్టి ఆ సమయాన్ని ఈ శిక్ష నుండి తగ్గించాలి అని. కాని ప్రాసిక్యూషన్ అంటోంది, అలా కుదరదు, సరిగ్గా ఈ కేసులో జైల్లో ఉంటేనే ఆ రూల్ వర్తిస్తుంది అని. డిఫెన్స్ వాళ్లు తమ వాదనను నిరూపించుకోవడానికి ఓ మూడు పాయింట్లు లేవనెత్తారు. ఒక సుప్రీంకోర్టు తీర్పును ఉదాహరణగా చూపించారు. పాత కేసులు, ఈ కేసు అన్నీ ఒకే ఆర్థిక లావాదేవీకి సంబంధించినవే అని వాదించారు. అందుకే వాళ్లు వేరే కేసుల్లో ఆరేళ్లకు పైగా జైల్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు పడిన ఐదేళ్ల శిక్షను పూర్తిగా రద్దు చేయాలని కోరారు. దీనికి ప్రాసిక్యూషన్ ఇచ్చిన జవాబు ఒక్కటే, కాని చాలా పవర్ఫుల్. అదేంటంటే, అసలీ సీబీఐ కేసులో వీళ్లని ఎప్పుడూ అరెస్ట్ చెయ్యనేలేదు కదా అనే సింపుల్ పాయింట్. ఈ ఒక్క పాయింట్తో డిఫెన్స్ వాదన మొత్తం బలహీనపడిపోయింది. సరే, ఇప్పుడు అంతా న్యాయమూర్తి చేతుల్లో ఉంది. ఇరుపక్షాల వాదనలు విన్నారు. ఆయన ఈ సెట్ ఆఫ్ గొడవకి ఎలా ముగింపు పలికారో, చట్టాన్ని ఎలా విశ్లేషించారో చూద్దాం. జడ్జిగారు తన తీర్పులో ఒకే ఒక్క పాయింట్ని గట్టిగా పట్టుకున్నారు. చట్టంలో వాడిన పదాలు చాలా ముఖ్యమని చెప్పారు. ముఖ్యంగా అదే కేసుకు సంబంధించిన అనే మాటలు ఈ వివాదంలో చాలా కీలకమని ఆయనన్నారు. అసలు డిఫెన్స్ వాదన ఎందుకు వీగిపోయిందంటే దానికి కొన్ని బలమైన కారణాలున్నాయి. మొదటిది, వాళ్ళని ఈ సీబీఐ కేసులో అసలు అరెస్ట్ చేయలేదు. రెండోది, పాత కేసులు వేరు, వాటిలో బాధితులు వేరు, ఆరోపణలు వేరు. అవి ఫ్లాట్లు కొన్న వాళ్ల కేసులు, ఇవి బ్యాంకు మోసం కేసు, రెండూ వేరువేరు. అందుకే ఆ కేసుల్లోని జైలు శిక్షను దీనికి కలపడం కుదర. ఫైనల్గా తీర్పు ఏంటంటే, సెటాఫ్ కోసం చేసిన అప్లికేషన్ను కొట్టివేస్తున్నాం. వాళ్లకు విధించిన ఐదేళ్ల శిక్ష యథాతథంగా అమలవుతుంది. ఆ శిక్షను వాళ్లు అనుభవించాల్సిందే అని కోర్టు తేల్చి చెప్పింది. మొత్తం మీద ఈ కేసు మన ముందు ఒక పెద్ద ప్రశ్నను వదిలివెళ్తోంది. ఇలాంటి పెద్ద పెద్ద ఆర్థిక మోసాలు వందల కొద్దీ కేసులున్నప్పుడు అసలు న్యాయమంటే ఏంటి? దోషులకు శిక్ష పడితే సరిపోతుందా, లేక నష్టపోయిన బాధితులకు న్యాయం జరగాలా? దీనిపై మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది.